Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: భక్తిహీనుని సంపాదన వానిని ఏమి చేస్తుంది? ఆప్షన్ ఏ ఆనందింపచేస్తుంది, ఆప్షన్ బి మోసం చేస్తుంది, ఆప్షన్ సి సంతోషింపచేస్తుంది, ఆప్షన్ డి ఆశ్చర్యపరుస్తుంది. సరి అయిన జవాబు మోసం చేస్తుంది. భక్తిహీనుని సంపాదన వానిని మోసం చేయును, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నొందును. ఇది సామెతల గ్రంథము 11వ అధ్యాయము 18వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము 6-7 వచనములు. Have a nice day.